Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama Hare Hare, Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Hare Krishna Hare Krishna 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 Hari బోల్ హరి బోల్. Hare Krishna Prabhuji, బాగున్నారా? Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Krishna Prabhuji Hari బోల్. ఇంకా ఉన్నాయా సేవలు ఇక్కడ? అయిపోయా? వంగర ప్రభు రాలేదా ఇంకా? Hare Krishna హరే. ప్రభుజీ ఎక్కడే ఉన్నారా? కృష్ణ
అందరూ నృత్యం చేయండి.
హరి హరి. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama
Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare. తినాలనిపిస్తుంది అని చెప్పి నేను కొన్ని బఠానీలు ఇచ్చింది. బఠానీలు చూస్తున్నాడు, నాకే సరిపోవు, ఇంక ఇద్దరికి ఇస్తే మరి నా పరిస్థితి ఏంటి, నాకు ఆకలే. అందుకని సుధాముడు ఒక్కడే తినడం మొదలుపెట్టాడట. ఎందుకంటే కృష్ణుడికి ఇస్తే ఆయనకి నాకు ఆయన ఆ మాత్రం ఆకలి కూడా తెలియదు అని చెప్పి. రెండోది కృష్ణుడికి తెలియదు ఆమె ఇచ్చినట్టు, తనకిచ్చింది. వాళ్ళు తెలియదు, నేను కొంచెం తినేస్తాను. తింటున్నాడు. మధ్యలో కొంచెం గట్టిగా గట్టి వస్తాయి కదా గింజలు, కొరకొర కొరిగాడు, సౌండ్ వినవాడు కృష్ణుడికి. ఏ సుధామ ఏం తింటున్నావు అన్నాడు. అంటే సుధాముడు అన్నట్ట, అరే నేనేం తింటాను, ఏముంది నా దగ్గర, ఏం లేదు. మరి సౌండ్ ఏంటి అన్న? సౌండ్ ఏంటంటే, ఓ అదా, వర్షంలో తడిసాం కదా, చలికి నా పళ్ళు కొట్టుకుంటున్నాయి పని చేయడం లేదు, కళ్ళ దారులు కారిపోతున్నాయి. నా స్వామి కనీసం దర్శనం చేశాను అంటే ఆయన కలవడానికి వస్తున్నాడు కూడా ఆయనకు తెలియదు, ఆయన కలవడానికి వస్తున్నాడు కూడా తెలియదు, ఏ పని మీద వస్తున్నాడో తెలియదు. కనీసం నేనైతే చూశాను చాలు నా జీవితం, నాకు వచ్చినందుకు నా ట్రిప్ సక్సెస్, దర్శనం అయితే అయిపోయింది అనుకుంటున్నాడు. ఈలోపు ధాన్మని వచ్చి ఆలింగనం చేసేసుకున్నాడు కృష్ణుడు. ఆలింగనం చేసుకునేటప్పటికి ఇంక ఈయనకి వాళ్ళ ఆవిడ బయటకు వస్తుంది, మన భార్యలాగా ఉంది అంటే డౌట్. ఎందుకంటే మన భార్య ఎప్పుడు కూడా బట్ట చిచ్చిపోయి ఇలాగ ఉంది, ఈ రోజు చూస్తే మెరిగిపోతుంది, ముఖం పట్టుచీర కట్టేసింది, నగలు కట్టేసింది, మొత్తం వెలిగిపోయి ఉంది. చూస్తున్నాడు. అవునండి నేనండి, రండి రండి మీ అంటాడు, మన ఇల్లేనండి ఇది అంటాడు. మన ఇల్లా ఇదేంటంటే మీరు వెళ్ళారు కదా మీ కృష్ణుడి దగ్గరికి, ఆయన ఇచ్చి ఉంటాడు అంటాడు.
Hare Krishna.
నేనేం అడగలేదే అంటాడు. అడగకుండా నీకు ఇచ్చాడు, అడిగితే ఇంకెంత ఇచ్చాడు డౌట్. అంచేత భగవంతుని మనం అడగాల్సిన అవసరం లేదు. మనం ఎవరికి ఎంత ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఆయన ఇస్తాడు. ఆయన తెలియదు అనుకోవడం మన తెలివి తక్కువ. అంచేత మనం భక్తుల దగ్గర వెళ్ళినప్పుడు ఈయనకి కృష్ణుడి దగ్గర విసర్జన ఉండాలి రాత్రంతా పడుకోకుండా. మళ్ళీ తెల్లవారుజామునే
అందరూ సైలెంట్గా ఉండండి, ఫోటోలు దిగిపోతారు లేకపోతే.
లేచాడు, స్నానం చేసేసుకున్నాడు, సుధాముడు బయలుదేరిపోయాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ తర్వాత అన్నాడు, కృష్ణుడు అడుగుతున్నాడు, అవును సుధామ, నువ్వు ఇన్ని రోజుల తర్వాత వచ్చి గడిచావు కదా, మరి నా కోసం ఏం తీసుకురాలేదా నువ్వు అని అడుగుతాడు. సుధాముడికి సిగ్గేస్తుంది, ఎందుకంటే ఈయన చూస్తే ఇలా ఉన్నాడు, ఈ గౌను ఇలాగ ఉంది, ఈ అటుకులు అది కూడా ఎలాంటి అటుకులు, ముక్కుపోయిన అటుకులు, ఏ ముఖాన్ని ఇస్తాను అని చెప్పి ఆలోచిస్తూ.
Hare Krishna. మాట్లాడకండి. మా ఇక్కడ కూర్చోండి, కుర్చీలు ఖాళీగా ఉన్నాయి. మాతాజీ.